జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బకాయి పడ్డ రెండు నెలల జీతాలు, బకాయి పడ్డ రెండు నెలల జీతాలు, బకాయి పడ్డ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు జీతం, ఆగస్టు రెండు వేల ఇరవై రెండు జీతం, బకాయి పడ్డ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు జీతం. జిందాబాద్ సిఐటియు. దగ్గరికి సోదరి మనులారా, సోదరులారా, Medical and Health Employees Union C I T U అనుబంధం ఆధ్వర్యంలోన వనపర్తి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ రంగారావు గారికి ఈరోజు ఒక ఎనిమిది డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అందజేయడం జరిగింది. సారు చాలా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా వీలైనంత తొందర మీ సమస్యలు పరిష్కారం చేస్తామని, న్యాయసమ్మతమైన కోరికలు మీవి ఉండవి, వీటిని పరిష్కారం చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా కాంట్రాక్టరు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెల జీతము పని చేయించుకున్నాడు, జీతం ఇవ్వలేదు, అది వెంటనే చెల్లించాలి. అదేవిధంగా ఇప్పటికీ బకాయి పడ్డ రెండు నెలల జీతాలు ఇవ్వాలి. పిఎఫ్ అకౌంట్ సంబంధించి కటింగ్ చేస్తున్నారు, కానీ ఎప్పుడు ఎంత కట్ చేస్తున్నారో, ఎంత జీతం వస్తుందో తెలియని పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. కాబట్టి పిఎఫ్ సంబంధించి పన్నెండు శాతం ప్రభుత్వం వాటా చెల్లించాలి. కానీ పన్నెండు శాతం ప్రభుత్వం చెల్లించాల్సిన వాటా కూడా ఈ కార్మికుల జీతంలో నుంచే కట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు చేతికి రావాలి, పదిహేను వేల ఆరు వందలు జీతం ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు వస్తున్నది కేవలం పదకొండు వేల ఐదు వందలు మాత్రమే అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్మికులకు సంబంధించి చీటికి మాటికి వేధింపులు చేస్తూ ఉన్నారు, అనవసరమైన తొలగింపులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పద్ధతిలో తొలగింపులు ఆపాలి, అనవసరమైన వేధింపులు ఆపాలి. అదేవిధంగా ఈ కార్మికులకు సంబంధించి కొత్త పోస్టులు వేస్తూ ఉన్నారు. ఈ కొత్త పోస్టుల్లో ఆ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎలక్ట్రిసిటీ కానీ మిగతా వాళ్ళు డిపార్ట్మెంట్లో డ్రైవర్స్ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన పోస్టులు వాళ్ళకే భర్తీ చేసిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఈ పద్ధతుల్లో ఈ జిల్లా ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులకు అందరికీ కూడా న్యాయసమ్మతమైన వేతనాలు ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.